Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఫోన్ కాల్స్ నాకు ఇప్పుడు ఏమన్నా అంటే ఎవరేం పీక్కుంటారు, నేను ఫోన్ వాడతా అన్ని వాడతా, నాకు తెలియకుండానే వాడింది మేడం. 3 years తెలియకుండానే వాడింది.
ఏం చూసుకొని అమ్మాయి ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది?
నేను
మిమ్మల్ని వదిలేస్తే అమ్మాయికి కుటుంబం లేదు, ఒక ఇల్లు లేదు, ఉండడానికి షెల్టర్ లేదు.
ఇల్లు లేదు, ఎవ్వరు లేడు మేడం. అమ్మాయి దట వంగలు మేడం, నాకు తెలియదు ఇంతకుముందు మోసపోయినా మేడం చాలా. ఇప్పుడు నేను ఫిజికల్గా కూడా బాగా డిస్టర్బెన్స్.
సరే, అమ్మాయి డైవర్స్ అడిగింది కదా! డైవర్స్ ఇచ్చేస్తే అయిపోయేదిగా. ఎందుకు డైవర్స్ ఇవ్వడానికి మీరు వెనకాడారు?
డైవర్స్ మేడం ఆల్రెడీ బాండ్ మేడము ఇక్కడ ఊరు సరుపు పెద్ద మనిషి దగ్గర పోయి నాకు ఇప్పుడే విడాకులు కావాలని ఇప్పుడే కావాలంటే అప్పుడు బాండ్ మీద సంతకం పెట్టాను మేడం.
ఆ!
పెట్టింది ఆల్రెడీ, పచ్చ పెన్ తోటి సంతకం పెట్టింది. నేను వెళ్ళిపోతా అదే రోజు అని సంతకం పెట్టింది మేడం.
ఆ!
ఇప్పుడు హైదరాబాద్లో ఉంది మేడం. ఆమె పోయి ఎక్కడుందో ఆ అబ్బాయితో కూడా మాట్లాడాను ఒకసారి, ఈమె కాల్ చేశాను మేడం ఈ నంబర్ నుంచి.
ఎవరు ఆ రాహుల్ అనే వాడితోటా?
అవును మేడం.
ఆ! ఓకే. ఏమంటాడు? అతనేమంటాడు? అసలు ఇప్పుడు రాహులేనా ఇంకెవరన్నా ఉన్నారా?
పోయి చాలా మంది ఉన్నారు మేడం ఆ పాపకు, నాకు తెలియదు.
హ్మ్.
అంటే అది మా హాస్టల్లో చేసింది మేడం. స్టార్టింగ్ పోయి కరీంనగర్ మన హైదరాబాద్లో పోయి హాస్టల్ ఉంటుంది కదా మేడం, హాస్టల్లో ఉంటే ఆ హాస్టల్ వార్డెన్ ఈమె ఒక జాగాలో ఉంటుండే.
ఆ!
ఇక పిల్లలు అక్కడ ఉండే, ఇక్కడ మాదాపూర్లో ఇక్కడ ఉండే అట హాస్టల్ మేడం.
ఆ! హాస్టల్‌లో వార్డెన్‌గా జాయిన్ అయిందా?
ఆ వార్డెన్ జాయిన్ అయింది మేడం. హాస్టల్లో జాయిన్ అయితే నాకు స్టార్టింగ్లోనే ఆ వార్డెన్ ఒకరోజు దొరకబట్టి మరి ఇలా ఆయన ఇలా గొడవలు ఉన్నాయి కదా, మరి మా ఆయన అని ఇక్కడ ఒక అబ్బాయితో ఉంటుండేట మేడం అక్కడ.
ఆహా!
నాకు ఒక రోజు ఫోన్ చేసింది మేడం హాస్టల్ వార్డెన్. ఫోన్ చేస్తే ఇట్లా ఇట్లా అంటే మాకు డీటెయిల్స్ కనుక్కున్నా మేడం, ఇట్లా ఇట్లా అయింది మేడం నాది ఇట్లా పరిస్థితి
నీకెందుకు ఇచ్చింది? డీటెయిల్స్ నీకెందుకు ఇచ్చింది? అసలు నువ్వెవరో తెలీదు కదా వార్డెన్‌కి.
అంటే చాలా సార్లు ఫోన్ కాల్స్ చేసింది మేడం. ఆ ఫోన్ కాల్స్ నా దాంట్లో ఉండే, నేను చాలా సార్లు ఫోన్ చేసిన అమ్మాయికి, మా వైఫ్కి చేస్తే ఈ నంబర్ ఎవరబ్బా చాలా సార్లు వస్తుందని నాకు కాల్ చేసింది మేడం.
ఆహా! ఓకే. ఆ!
మేడం అయితే నేను అన్నా కదా మా వైఫే గిట్ల గిట్ల అయి గొడవలు అయ్యి వచ్చిందని చెప్పాను మేడం.
ఆ! అప్పుడు వార్డెన్ షాక్ అయ్యి అదే అప్పుడు వార్డెన్ షాక్ అయ్యి ఆల్రెడీ ఇక్కడ ఒక హస్బెండ్ ఉన్నాడమ్మా.
చెప్తే మరి ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు కదా,
నువ్వు సొంత హస్బెండ్‌వా అని ఆవిడ చెప్పింది మీకు.
అరే మేము షాపింగ్కి వెళ్ళాం కదా, మరి ఆయన వస్తే ఆయన ఎవరు ఈయన ఎవరు అంటే నేను కాదు మేడం, నేను ఇట్లా ఇట్లా పరిస్థితి, మాది పల్లెటూరు, అమ్మాయి గొడవ పెట్టుకొని వచ్చిందంటే ఓ ఇక్కడ ఒక అబ్బాయి వస్తుండు డైలీ వస్తుండు మరి హాస్టల్లోకి అంటే ఆ అమ్మాయి హాస్టల్లోకి వెళ్ళి తీసేసింది మేడం అక్కడికి వెళ్ళి. అటు చాలా సార్లు అయినా చూడట మేడం.
ఆ! తీసేసి ఎంత కాలం అయింది?
తీసేసి 2 years అయింది మేడం హాస్టల్లోకి వెళ్ళి.
2 years. Okay. ఇప్పుడు ఎక్కడుంటుంది ఆవిడ?
ఎక్కడ ఉంటుందో తెలియదు మేడం. ఇప్పుడు కాంటాక్ట్లో నంబర్ అప్పుడు ఉండే.
సరే, చిన్న అమ్మాయిని నీ దగ్గర ఉంచుకున్నావు. పెద్ద అమ్మాయిని కూడా ఉంచేసుకోవచ్చు కదా! ఎందుకు తీసుకెళ్ళింది? ఎందుకు వెళ్ళనిచ్చావు?
పెద్ద అమ్మాయి నా దగ్గర ఉంది మేడం. చిన్న అమ్మాయి అయితే ఎస్ఐ అన్నాడు కదా పాప ఇల్లని, ఆమె బాగా డేంజర్, బ్లాక్ మెయిల్ చేస్తుంది, రేపటి ఏమైనా కావచ్చు, ఆమె బ్లాక్ మెయిల్ చేస్తుంది, మనం ఏం చేద్దాం వచ్చిన రోజు చూద్దాం కానీ వెళ్ళిపోని అని చెప్పింది మేడం ఎస్ఐ గారు.
అదేదో కోర్టు ద్వారా లీగల్‌గా డైవర్స్ తీసేసుకుంటే అయిపోయేది కదా!
ఆమె ఎక్కడ నోటీస్ పంపాలి మేడం, అసలు ఎక్కడ ఉంటుందో తెలియదు నాకు.
కాదయ్యా, ఆ రోజుల్లో సూసైడ్ అటెంప్ట్లు చేసింది, విడాకులు ఇవ్వకపోతే ఊరుకోనంది, బ్లాక్మెయిల్ చేసింది, అవేవో తాగింది. ఇన్ని చేస్తున్నప్పుడు అమ్మ మహాతల్లి నువ్వు నాకు అవసరం లేదని ఆ అమ్మాయికి డైవర్స్ ఇచ్చి పంపించేసి పిల్లల్ని నీ దగ్గర ఉంచుకుంటే బాగుండేదిగా. ఎందుకు ఆ రోజుల్లో డైవర్స్ ఇవ్వలేదు 3 years back?
అంటే ఇక ఉంటదేమో బాగుంటుంది. వాళ్ళ చుట్టాలను కూడా పిలిపించి ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను కదా మేడం, ఇక్కడ చింతలమానపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను మేడం.
ఆ!
ఎస్ఐ అక్కడ మా పాప మళ్ళీ నేను పెడితే వాళ్ళ బాబాయిలు ముగ్గురులను పిలిపించాను మేడం. బాబాయ్ కానీ వాళ్ళ తాత కానీ ఇట్లా ఉంటారు కదా మేడం, పిన్ని నుంచి, పిన్ని తరపున నుంచి పిలిస్తే అబ్బాయి బాగా చాలా మంచోడు సారు, ఈ అమ్మాయి బాగా డేంజర్, కరీంనగర్ నుంచి వేములవాడ పోతుంది మేడం, వేములవాడ నైట్కి నైట్ పోతుందట.
హ్మ్. ఆ! ఆ! ఆ!
అక్కడ నుంచి నాకు ఫోన్లు వచ్చినాయి. ఇట్లా వస్తే వాళ్ళు చెప్పిండ్రు, ఈ అమ్మాయి బాగా డేంజర్ ఉంది సార్, ఇప్పుడు పిల్లగాని ఏం తప్పు లేదు, అమ్మాయి అసలు కరీంనగర్లోనే ఉంటుంది, మొత్తం కరీంనగర్ హైదరాబాద్లోనే అని చెప్తే వాళ్ళు ఎస్ఐ ఆ రోజు సరే మంచిగా ఉండాలని పంపించిండు మేడం అక్కడ నుంచి.
హ్మ్. సరే, సరే. ఇప్పుడు మీకేం కావాలి? ఏం అడుగుదామని ఫోను చేశారు?
మేడం నేను ఇప్పుడు ఎలా చేయాలి మేడం? ఆమె అసలు నాకేం తెలుస్తలేదు మేడం. అసలు అమ్మాయికి ఎవ్వరు పట్టించుకునే వాళ్ళు లేరు.
హ్మ్.
అమ్మాయి నా మాట వింటలేదు. ఇప్పుడు మా వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు చేసుకున్న పనికి నువ్వే బొందల పడ్డావు, మేము ఏం చేసుడు, అమ్మాయికి డాడీ లేరు, అసలు బ్యాక్గ్రౌండ్ లేదు, ఇప్పుడు ఎవరిని అడుగుతావు, నువ్వు ఏం చేస్తావు, ఇద్దరు పాపలు. నేను పరేషాన్లో ఉన్నా మేడం, ఏం అర్థం అవుతలేదు మేడం.
అదే పరేషాన్‌లో ఉన్నావు కాబట్టే ఫోను చేసావు. ఏం కావాలి నీకు?
అదే
అంటే అమ్మాయి కావాలనుకుంటున్నావా? ఇలాంటి అమ్మాయి నాకు అవసరం లేదండి అంటావా ఏంటి?
మేడం, అమ్మాయి మారి వస్తే బాగానే ఉంటుండే మేడం. ఫోన్లు లేక పిల్లలను చాలా మంచిగా చూసుకుంటే అయిపోతుంది కదా మేడం. వచ్చి ఫోన్లు, నేను ఒకరోజు మిషన్కి వెళ్తా అంటే అక్కడ నుంచి కూడా ఫోన్ మాట్లాడుతుండే మేడం. పాయింట్లో ఇక్కడ పాయింట్కి ఇట్లా మలిచింది మేడం, చిన్న పాయింట్.
సరే, ఆ అమ్మాయి మారదు. అమ్మాయి బిహేవియర్ అంతే. ఏం చేస్తావు?
మారదంటే ఎలా మేడం, పిల్లల పరిస్థితి ఎలా మేడం?
ఏంటి ఎట్టి పరిస్థితుల్లో ఆవిడ మారాల్సిందేనా నీ దృష్టి ప్రకారం?
మారదని అయితే నేను అనుకుంటలేదు మేడం, మారదే అనుకుంటున్నా. చాలా సార్లు వాళ్ళ అందరికీ చెప్పాను మేడం, వాళ్ళ అమ్మమ్మకి చెప్పాను, వాళ్ళ బాబాయ్ వాళ్ళకి చెప్పాను, వాళ్ళని.
బాబు పెళ్ళైన సంవత్సరం నుంచే నువ్వు చెప్తూ వస్తున్నావు.
అవును మేడం, నన్ను బ్లాక్ మెయిల్ చేస్తూనే వచ్చింది మేడం.
2015లో పెళ్ళయింది. ఈ 9 ఏళ్లలో 6 ఏళ్ళు నువ్వు చెప్తూనే వచ్చావు. ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ల దాకా వెళ్ళిపోయింది.
అవును మేడం,
నిన్ను వదిలించుకోవడం కుదరక పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్ళింది.
అవును
పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఇప్పుడు ఎక్కడుందో కూడా తెలియదు.
అవును,
సీక్రెట్‌గా ఎక్కడో దాక్కుంటుంది.
తెలియదు మేడం. అవును మేడం, సీక్రెట్గా దాక్కుతుంది మేడం.
అయినా నాకు ఆ అమ్మాయి మారి రావాలండి అంటే ఎట్లా అండి? ఎవరు తీసుకొస్తారు? అమ్మాయి రానప్పుడు మీరు ఆల్టర్‌నేట్ ఎతుక్కోవాలి కదా! ఒకే స్టాండ్ మీద ఉంటే ఎట్లాగా? ఒకే స్టాండ్ మీద 3 ఏళ్ల నుంచి ఉన్నారు. వచ్చిందా అమ్మాయి?
అవును మేడం,
రాలేదు కదా!
మీరు రాంగ్.
మీరు ఆల్టర్‌నేట్ మాట్లాడాలి. ఒక నాకు ఖచ్చితంగా అమ్మాయి మారి రావాలండి అంటే కుదరదు కదా! సరే ఒక నిమిషం లైన్‌లో ఉండండి సార్. లాస్ట్‌లో మాట్లాడతాను మీతో. మౌనిక గారు, ఈ కేసు చూస్తే నిజంగా పాపం ఆయన బాధితుడి కిందే లెక్క.
అవును.
ఇతని స్టోరీ వింటే మనం నిజంగా అర్థమవుతుంది. చాలా సఫరర్. రియల్‌గా ఒక అమ్మాయిని లవ్ చేశాడు.
అవును.
లవ్ చేసి వాడి బ్యాక్‌గ్రౌండ్ ఏమీ లేదని తెలిసినా కూడా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. ఈ రోజుల్లో ఎవరు పెళ్లి చేసుకోరు. వెనకాల బ్యాక్‌గ్రౌండ్ అవి లేవంటే ఏం చేస్తదిలే అన్న ఒక ఉద్దేశంతోటి ఏమి అనకపోవచ్చు. తర్వాత అమ్మాయి ఏ కోర్టుల చుట్టూ ఏదో తిరగడం, లేదంటే ఇంకా ఆల్టర్‌నేట్ ఎత్తుక్కోవడం అనేది కామన్‌గా జరుగుతూ ఉంటాయి. ఈయన అయినా కూడా 2 years తిరిగిన తర్వాత అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఒక పాప పుట్టింది. అమ్మాయి హ్యాపీగా బావుంటదనే కదా అనుకుంటాడు.
అవును.
ఈలోపు ఏదో ఫ్యామిలీ బాగా డెవలప్ అవ్వాలి కాబట్టి, కుటుంబం ఒకటి వచ్చింది కాబట్టి, పనికి అనేది వేరే ఎక్కడికో వంటకి వెళ్ళాడు మిలిటరీ దాంట్లో. వెళ్ళిన దగ్గర నుంచి ఈవిడ గారికి ఆల్రెడీ ఇక్కడి నుంచే కాదు, ఈయన సక్సెస్‌ఫుల్‌గా ఆవిడ ఒప్పించో, బలవంతం చేసో పెళ్లి చేసుకొని ఉంటాడే తప్ప, రియల్‌గా అమ్మాయి ఎంతవరకు లవ్ చేసిందో డౌటే. ఒక పెళ్లి కావాలి, ఉన్న 10 మంది లవర్స్‌లో ఈయనొక్కడే యాక్సెప్ట్ చేసి ఫర్దర్‌గా ప్రొసీడ్ అయ్యి ఉండొచ్చు.
అవును.
కానీ అది ఇతనికి తెలియదు. ఇతనేమనుకుంటాడు, నేనే లవర్‌ని, నన్ను ఇష్టపడింది, నన్ను పెళ్లి చేసుకుంది అన్న ధ్యాసలోనే ఉన్నాడు.
పెళ్లి చేసుకుంది అనుకో.
మేబీ ఇతని బిహేవియర్ నచ్చలేదో, వీళ్ళ ఫ్యామిలీ నచ్చలేదో. మామూలుగా మనం ఈ జనరేషన్ చూస్తే అత్తమామలతో కలిసి ఉండడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లే. అది ఈ విలేజెస్ అయినా, సిటీస్ అయినా, టౌన్స్ అయినా, ఎక్కడైనా కానీ. సరే, ఆ అమ్మాయికి యాక్చువల్‌గా అత్తమామ అవసరం. ఎందుకంటే తల్లిదండ్రులు లేరు.
లేరు కాబట్టి.
ఖచ్చితంగా అత్తమామలతో కలిసి ఉంటే ఆ ఉన్న ఇద్దరు పిల్లల్ని చూసుకోవడానికి ఇంట్లో ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు ఉండాలి. సో పెద్దవాళ్ళు ఉంటే వీళ్ళకి ఇంకొంచెం సపోర్ట్‌గా ఉంటుంది. రేపొద్దుట వీళ్ళ హస్బెండ్ ఏమైనా మిస్టేక్స్ చేసినా, ఏరా ఆ పిల్ల మనల్ని నమ్ముకొని వచ్చింది, నువ్వు ఇట్లా బిహేవ్ చేస్తే ఎట్లా, రేపొద్దుట మేము ఎవరికి సమాధానం చెప్పాలిరా అని వాళ్ళు గట్టిగా అడగడానికి ఉండిద్ది. కానీ మ్యాక్సిమం ఈ రోజున కోడళ్ళు ఎవరికి కూడా వాళ్ళు ఉంటే నచ్చదు ఒకటి. ఈ కంట్రోల్ లేకపోవడం వల్ల జెంట్స్ అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, ఇంకొకటో ఇంకొకటో, లేదా జెంట్స్ చెప్పిన మాట వినకపోతే వీళ్ళు ఆల్టర్నేట్ ఎత్తుక్కోవడం.
హ్మ్.
ఇప్పుడు ఈ కేసులో ఏంటి, ఈవిడకి అత్తమామలు నచ్చలా, ఇల్లు నచ్చలా, ఇతను కూడా నచ్చలా.
అవును.
ఎంత అబద్ధాలంటే ఆ అమ్మాయి ఆ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది, అక్కడ 3 months అక్కడ ఏదో లాక్డౌన్ వల్ల లాక్ అయింది, వాంటెడ్లీ లాక్ అవ్వడం కాదు. కానీ అక్కడ మళ్ళీ సర్కిల్ ఫామ్ చేసుకుందాం, పాత బాయ్ ఫ్రెండ్సో కొత్త బాయ్ ఫ్రెండ్సో ఏదన్నా కానీ. సొంత బాబాయ్యే ఈ అమ్మాయి బిహేవియర్ బాగాలేదు బాబు, పలానా వ్యక్తితో రెగ్యులర్గా మాట్లాడుతుంది అని అడిగితే అతను నాకు అన్నయ్య వరుస అవుతాడు అని చెప్పి బుకాయించేసింది అంటే ఆ అమ్మాయి ఇక ఏం చేయలేడు ఈయన అన్న ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన క్యారెక్టర్ కింద లెక్క. సరే, ఈయనకి అవసరం ఎంత చూస్తున్నా మనకేం అర్థం అవుతుందంటే ఇంత రెడీ హ్యాండెడ్గా దొరుకుతున్న ప్రతిసారి కూడా ఒకటి ఈయన అనుమానం అవ్వాలి. ఒక యాక్సెప్ట్ అంటే లీగల్గా వచ్చినప్పుడు ఎట్లా వస్తుందంటే, ఇంత ఎక్కువ మందితో మాట్లాడుతున్న అమ్మాయిని యాక్సెప్ట్ చేయడానికి ఎంతవరకు అవకాశం ఉంది అంటే మ్యాక్సిమం జెంట్స్ యాక్సెప్ట్ చేయరు. అమ్మాయి భర్త ఉండి ఇద్దరు పిల్లలు ఉన్న కేసులో వెళ్ళి రాహుల్తో మాట్లాడుతుంది, పుల్లయ్యతో మాట్లాడితే, ఎల్లయ్యతో మాట్లాడతానంటే ఊరుకోరు ఎవరు కూడా.
అవును.
సో గట్టిగా కౌన్సిలింగ్ ఇవ్వడం, వీళ్ళు రెడ్ హ్యాండెడ్గా ఫిజికల్ రిలేషన్ అనేది చూడలేదు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే ఇంకొక ఛాన్స్ ఇద్దాం, కౌన్సిలింగ్ ఇద్దామని. ఈయన ఆల్రెడీ ఇద్దరు ఉన్న వ్యక్తులతోటి మాట్లాడాడు. వాళ్ళు నీకు డైవర్స్ ఇచ్చేసి మమ్మల్ని పెళ్లి చేసుకుంటుంది, మేమిద్దరం లవర్స్, మేము పెళ్లి చేసుకుంటాం, నువ్వేం చేసుకుంటావో చేసుకోరా అన్నట్టు మాట్లాడినా కూడా తెచ్చుకున్నాడు. ఎందుకంటే ఈయన అవసరం ఎంతలా ఉందంటే, నువ్వు ఎక్కడైనా తిరిగిరా నేను కాపురం చేయించుకుంటాను, నువ్వు ఒకసారి చెప్తే చాలు అని. మేబీ ఈ ట్రెండ్ కూడా స్టార్ట్ అవుతుందేమో. ఈ మధ్య చాలా కాల్స్ వింటున్నామండి. అమ్మాయిలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు జెంట్స్ గతి లేక. తప్పు ఎవరు చేసినా ఒకటే, అది అబ్బాయిలు చేసినా అమ్మాయిలు చేసినా. ఒకసారి ఒక కట్టుబాట్లతో ఒక పెళ్లి చేసుకున్నాక భార్యాభర్తలు అలా ఉండాలని, వాళ్ళిద్దరే కలిసి ఉండాలనేది ఫిజికల్గా అక్రమ సంబంధాలు పెట్టుకుంటే సైంటిఫిక్గా కానీ సొసైటీ పరంగా కానీ చాలా డ్యామేజెస్ ఉంటాయి కాబట్టి కొన్ని కట్టుబాట్లు పెట్టారు, కొన్ని సాంప్రదాయాలు. అవి ఎలా అయిపోయినాయంటే విచ్చలవిడితనం విపరీతంగా అయిపోయి అక్రమ సంబంధాలకి అంతే లేని పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. సరే, ఇక ఈయన విషయానికి వస్తే ఈయన యాక్సెప్ట్ చేస్తున్నారు. ఒకప్పుడు జెంట్స్ అక్రమ సంబంధాలు ఉంటే లేడీస్ యాక్సెప్ట్ చేసేవాళ్ళు. స్టిల్ ఇప్పుడు కూడా లేడీస్కి అక్రమ సంబంధాలు ఉంటే 90% జెంట్స్ యాక్సెప్ట్ చేయట్లా. ఒక 10% మెల్లగా స్టార్ట్ అయ్యారు. ఎందుకు అంటే ఒకటి కోర్టుల చుట్టూ తిరగలేరు, రెండు ఇంకో అమ్మాయిని చేసుకున్న ఆవిడ ఏ సెకండ్ హ్యాండో రావాలి, అప్పటికి పిల్లలు ఉంటున్నారు, ఎవరో స్టెప్ మదర్ వచ్చడం రావడమో లేకపోతే కోర్టు చుట్టూ తిరగడం ఎందుకు, ఈవిడే మారితే బాగుండ్రా బాబు, ఏదో అట్లా ఉంటుంది, ఉన్నంతలో సర్దుకుని తప్పు అయిపోయింది, తప్పేదో అయిపోయిందని. అది ఎలా అవుతుందంటే ఒక స్టేజ్ తర్వాత అమ్మాయి మారకపోతే, అమ్మాయి ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అని అనకపోతే కనుక ఖచ్చితంగా వీళ్ళ ప్రొసీడింగ్స్ ఎట్లా ఉంటాయంటే లీగల్గా ప్రొసీడ్ అవ్వడం, ఫాల్స్ కేసులు వేసేసి ఆవిడ తిరగాల్సిన తిరుగుడు తిరుగుతూ ఉంటుంది. అప్పుడైనా వీళ్ళు ఏం చేయాలి, ఈయన మంచోడు, అవసరం, వేరే ఆప్షన్ లేదు, లీగల్గా వెళ్ళలేడు. ఆవిడ నాకు వద్దు మరో, నాకు డైవర్స్ కావాలి అంటున్నప్పుడు కండిషన్స్ పెట్టే రైట్స్ ఈయనకి లేవు. ఈయనకి అవసరం కదా, అమ్మా నువ్వు వచ్చి మూలన్నా ఉండు తల్లి అని అడుగుతున్నప్పుడు ఆవిడ మారిపోయి ఎవరితోటి ఫోన్లు మాట్లాడకుండా సక్రమంగా వచ్చి ఉండాలి అంటే అసలు అలా ఉంటే ప్రాబ్లమే లేదు.
అవును.
అలా లేదు కాబట్టే ప్రాబ్లం.
హ్మ్.
ఆ అమ్మాయి బయటికి వెళ్ళిపోతుంది, ఆవిడ విచ్చలవిడిగా తిరుగుతుంది. మరి ఇట్లాంటి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఏమన్నా ఉందా? వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేసి వాళ్ళని మార్చేసి మాయలు మంత్రాలు చేసి తీసుకురావడం అనేది ఎక్కడా జరగదు. ఈ రోజున ఏ కౌన్సిలింగ్లకి వేటికి ఎవరు వినటానికి రెడీగా లేరు. వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకి ఎక్కువ ఇంపార్టెన్స్ పెరిగిపోయింది. నువ్వు ఇచ్చే రూపాయి అవసరం నేనే కష్టపడి 3 రూపాయలు సంపాదించుకుంటా అనే స్టేజ్లో ఉన్నప్పుడు ఎవరు ఎవరిని లెక్క చేసి ఒకళ్ళకు ఒకళ్ళ అండర్లో ఉండి వాళ్ళకి సర్వీసులు చేస్తూ, వాళ్ళకి వంటలు చేస్తూ, ఆయన తిడుతుంటే వింటూ, లేకపోతే ఆయనతో షికార్లకు వెళ్తూ ఇలా ఉండాలని ఎవరు అనుకోవట్లే.
హ్మ్.
అట్లాంటి కేసు ఇది. సో ఇట్లా ఈయన 3 years ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఒక వ్యక్తిని ఆవిడ ఒక హాస్టల్లో, అంటే హాస్టల్లో ఉండడం వల్ల ఇన్కమ్ వస్తుంది, షెల్టర్ కూడా ఫుడ్ షెల్టర్ వెళ్ళిపోతాయి. మేబీ ఆ అమ్మాయి అది బెటర్ అనుకుని అక్కడ హాస్టల్ వార్డెన్గా జాయిన్ అయినట్టుంది. అక్కడ ఒక వ్యక్తిని నా హస్బెండ్ అని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వచ్చింది.
అవును.
ఈయన రిపీటెడ్గా ఫోన్ చేయడం వల్ల వార్డెన్కి డౌట్ వచ్చి ఏం ఫోన్స్ ఇవి అని తీస్తే, అమ్మా నేను అలా హస్బెండ్ని ఇక్కడ ఒక లెటర్ రాసి వెళ్ళిపోయింది పోలీస్ స్టేషన్లో, నాకు విడాకులు కావాలి అని, ఆవిడ ఏమన్నా మారితే రమ్మానండి అంటే అమ్మ ఆవిడ షాక్ అయ్యి, బాబు ఆల్రెడీ ఒకడు వస్తున్నాడు మా ఆయన అని చెప్పి అలా ఆయన అని, మరి నువ్వెవరో అంటే నేను ఫస్ట్ హస్బెండ్ అమ్మ, నేను అసలు హస్బెండ్, అమ్మ ఇంకా పెళ్లి చేసుకోలేదని.
ఓకే.
ఇద్దరు పిల్లలు ఉన్న కేసుల్లో ఈ రకమైన క్యారెక్టర్ ఉన్నప్పుడు మేబీ వార్డెన్స్ కూడా ఎంటర్టైన్ చేయరు, ఎందుకంటే ఆ క్యారెక్టర్ తోటి హాస్టల్ రన్ చేయడం అనేది ఒక్కోసారి ఎఫెక్ట్ పడతాయి కాబట్టి.
అవును.
అందుకని అమ్మాయిని పంపించేసింది. పంపించేసినాక అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి చెప్పట్ల.
ఎందుకంటే ఈయన కనిపెట్టి మళ్ళీ అక్కడ పుల్ల పెడతాడేమో అని.
హ్మ్.
రెండు, ఇక్కడికి రావాలని ఆవిడ అనుకోవట్ల. ఇంత పారిపోయి 2 years నుంచి అమ్మాయి ఎక్కడో ఉన్న కేసులో ఈయన అడుగుతున్నది ఏంటంటే, ఆవిడ మారిపోయి వచ్చేసి హ్యాపీగా ఉండాలంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అంటే, అలా తీసుకొచ్చే చట్టాలు ఏమన్నా ఉన్నాయంటే లేవండి.
నా దగ్గరకొచ్చేయాలి.
ఫోర్స్‌బుల్‌గా ఒక అమ్మాయిని తీసుకొచ్చి మీ ఇంట్లో కూర్చోబెట్టడం జరగదు. మరి ఆ అమ్మాయి బ్రెయిన్ కౌన్సిలింగ్ ఆల్రెడీ ఇన్ని సంవత్సరాల కౌన్సిలింగ్‌లో ఎక్కడా ఆవిడ వినలే. కేసుల దాకా వెళ్ళినప్పుడు కౌన్సిలింగ్స్ అంటే లాస్ ఈయనకే ఎక్కువ ఉంది. ఎందుకంటే ఒకవేళ కేసు వేస్తాడు, ఏం కేసు ఫైల్ చేస్తాడు? Restitutional conjugal rights case file చేయాలి. ఆవిడ ఎక్కడుంది? ఎక్కడా లేదు. ఎక్కడో వాళ్ళ బాబాయ్ ఇంట్లోనో వాళ్ళ అమ్మమ్మ ఇల్లు, ఈ రెండిట్లో ఏదో ఒకటి జ్యూరిస్డిక్షన్ తీసుకొని ఈయన కేసు ఫైల్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళతో టచ్లో ఉంటుంది.
హ్మ్.
లేదు ఒక స్టేజ్ తర్వాత అక్కడ కూడా సమన్స్ సర్వ్ కావట్లేదంటే ఇప్పుడు కోర్టు ఏం చేస్తున్నారంటే వాట్సాప్కి, ఈమెయిల్కి కూడా సమన్స్ సర్వ్ చేయమని ఇస్తున్నారు. అప్పుడు కూడా ఆవిడ రెస్పాండ్ అవ్వకపోతే ఎక్స్పార్టీ ఆర్డర్స్ వస్తాయి. ఆర్డర్ తీసుకుని ఏం చేసుకోవాలా? అమ్మాయి లేదు, అమ్మ నువ్వు వచ్చి కాపురం చేయని డైరెక్షన్స్ ఇస్తారు. ఈ కేసు పట్టుకొని డైవర్స్ కేసు వేసుకోవాలి. డైవర్స్ ఆవిడే ఇస్తానంటుంది, ఆవిడే ఇచ్చేసింది, ఒక లెటర్ రాసిపోయి వెళ్ళిపోయింది.
హ్మ్. అవును.
బెటర్ ఆప్షను ఆవిడ వస్తే ఎక్స్క్యూజ్ చేయాలా లేదా అనేది ఆలోచించుకోవడం భవిష్యత్తు తప్ప, ఆవిడ ఎక్కడుందో కనిపెట్టేసి ఆవిడని తీసుకొచ్చి ఈయనకి కౌన్సిలింగ్ ఇచ్చి కలిపేయడం అనేది టెంపరీ. ఇప్పుడు దాకా ఈయన చేసిన పని ఏదైతే ఉందో అదే బెటర్ ఆప్షన్. ఈయన ఆల్టర్నేట్ ఎత్తుక్కోవడం, లేదా డైవర్స్ కేసు ఫైల్ చేసుకొని ఆవిడ వైపు నుంచి ఆ సమన్సో ఏదో లీగల్ ప్రొసీడింగ్స్లో తీసుకోరు. ఇప్పుడు ఆవిడంటే తెగించి కేసులు వేసే ఆవిడే తెగించి వెళ్ళిపోయింది. అలా అని మనం కూడా అలా చేస్తే ఆవిడ మళ్ళీ వచ్చి కేసులు వేయొచ్చు.
హ్మ్.
కాబట్టి మనం లీగల్గానే వెళ్ళాలి.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.